హలో
హలో సార్, నమస్తే సార్. ఇది మన పాలకవీడు ఎస్ఐ గారండి?
అవును మేడం.
సార్ మీ పేరు?
మీరెవరండి?
సార్ నేను స్వప్న, జర్నలిస్ట్ సార్.
చెప్పండి మేడం. లక్ష్మీ నర్సయ్య నా పేరు చెప్పండి.
సార్ మీ లక్ష్మీ లక్ష్మీ నరసయ్య సార్.
నర్సయ్య.
ఇది మన 12th battalion constable Nagender మీద కేసు బుక్ అయింది కదా సార్, మన 12th month.
చెప్పండి. అవును మేడం, అవును madam.
ఏమైంది సార్ ఆ కేసు ఎంతవరకు వచ్చింది సార్?
మీరు అంటే ఎవరి గురించి అడుగుతున్నా నాకు అర్థం కాలేదు మేడం.
nagender మీద మన ఈ Sakku Rupavath సక్కు అనే అమ్మాయి కేసు పెట్టింది సార్.
అవును, రూపా సక్కు మేడం పడుతుండ ఆమె కంప్లైంట్ ఇచ్చింది, FIR అయింది.
అవును సార్.
మేము మొన్న ఏమంటారు ఇది ఉంది కదా, మేల చెరువు బందోబస్తు పోయినాము.
ఓకే
సండే దాకా లేకుంటుంది, నిన్న వచ్చినాము. ఈ రోజేమో సూర్యాపేటలో మీటింగ్ ఉంది ఎలక్షన్ కేసు గురించి.
ఓకే ఓకే
నిన్న పంపించుంటిమి, అతను 2 days వస్తా అని చెప్పిండు.
ఓకే
వాళ్ళ బెటాలియన్ కాడికి పంపించుంటే కానిస్టేబుల్ తీసుకొని వస్తాం.
సార్, ఇది కంప్లైంట్ చేసి 3 months అవుతుంది, ఇప్పటిదాకా కూడా ఏం యాక్షన్ తీసుకోకుండా, అంటే జస్ట్ FIR ఆన్లైన్ కూడా చూపించట్లేదు సార్.
ఎందుకు మేడం, ఎందుకు చెప్పలేదు?
నేను మొన్న అంటే 1 month back అనుకుంటా చూసినప్పుడు అసలు ఆన్లైన్ సార్ 243నే కదా సార్?
ఎంత క్రైమ్ నెంబర్ ఎంత కొట్టింది మేడం మీరు? అవును, 243 of 23. అవును, 354 384.
అవునవునవును. సో ఆన్లైన్ చూపించట్లేదు. సో అంతే ఇంతవరకు రిమాండ్ చేయకపోవడానికి గల కారణం ఏంటి సార్?
అవును. రిమాండ్ మేడం, ఇప్పుడు నేను కొత్తగా వచ్చిన, నాకు కూడా కొంచెం టైం పడుతుంది, వేరే వేరే చూస్తున్నాము ఆల్రెడీ. అందుకే నేను ఆల్రెడీ 2 times అని ఏమంటారు ట్రై చేసినాము, కాకపోతే దొరకలేదు. ఆల్రెడీ పెట్టాలి, నిన్ననే పంపించినాం. ఆల్రెడీ రాగానే అయిపోద్ది కదా, ఒకటి రిమాండ్ అయిపోద్ది, మాకు కూడా ఫ్రీ అయిపోద్ది అని మేము అనుకున్నాము. వేరే వేరే ఉంటాయి కదా మేడం చిన్న చిన్న ఇష్యూస్.
అదే కానీ కాకపోతే 3 months అవుతుంది కదా సార్, డిలే అయినా కొద్దీ ఏంటంటే అదే సార్.
లేదు మేడం, నేను 3 months అంటే నేను వచ్చి జస్ట్ 20 days కూడా కాలే మేడం.
అవునవును సార్, మీరు వచ్చి ఇప్పుడు డిపార్ట్మెంట్లో కూడా
అంటే నేను వచ్చిన 3-4 డేస్కే, నేను వచ్చిన 3-4 డేస్కే మా అంటే అన్నీ కొంచెము ఈ 2-3 రోజులు కల్వ అంటే ఆఫీసర్స్ని అట్లా అట్లా ఉంటుంది కదా, కలిసి మొత్తం.
అవునవునవును సార్.
మేము వచ్చినప్పటి నుంచి మేడం ఆల్రెడీ ఫస్ట్ మేడారం జాతర, తర్వాత
అవును, ట్రాన్స్ఫర్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి. Yes yes.
Transfers కాదు మేడం. ఇప్పుడు మాకు ఫ్రీక్వెంట్ ఒకటే ఉంటే 100% చేయగలుగుతాం, ఓన్లీ కేసెస్ మీదనే.
Okay
ఇప్పుడు ఈ జాతర, ఇప్పుడు మేడారం జాతర ఎన్ని రోజులు, 6 రోజులు పోయినాం.
ఓకే
కోస్గి బందోబస్తు ఎవరు రేవంత్ రెడ్డి గారిది, మొన్న బీజేపీ ప్రధాని మన వచ్చారు కదా, PM గారు వచ్చారు, ఇది పటాన్ చెరువుకి, మేళ్ళ చెరువు 4 రోజులు.
okay. అవునవును సార్. అవును అవును సార్.
ఏంటంటే మాకు ఏడన్నా గ్యాప్ దొరికితే కొంచెం సెటరేట్ అవుతాం, కానీ ఇక మాక్సిమం బందోబస్తులు అయితే అయిపోయినాయి మేడం. ఈ ఎలక్షన్లో సంబంధించి ఏమైనా ఉంటే చిన్న చిన్నవి ఉంటుండొచ్చు, 1 or 2 days చేద్దాం మేడం, అట్లేం లేదు.
Okay sir.
ఆయననేం మనమే, ఆయనేమి అతిథుడు ఏం కాదు కదా చట్టానికి.
అదే చట్టానికి ఎవరు చుట్టం కాదు కదా అని చెప్పేసి అని డిపార్ట్మెంట్లో అంటే nagender లాంటి చీడ పురుగులు ఉండొచ్చు కానీ బట్ మంచి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అని కూడా నమ్ముతాం సార్ మేము, అందుకోసమని.
కాదు కదా, అదే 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 అవును అవును మేడం, అట్లేం లేదు, అట్లేం లేదు మేడం, చేస్తాము.
సో ఇంకొకటి ఏంటంటే పాపం మీ అమ్మాయి ఏంటంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ లేడీ కాబట్టి కొంత మీరు
నిన్న కూడా సక్కురు చేసింది ఆమె. అవునవునవును, అదే అట్లేం లేదు. నేను ఫస్ట్ ప్రియారిటీ దీనికే ఇస్తున్నా, మీరు అర్థం చేసుకోలేదు. నేను 100% నేను దీనికే ఇస్తున్నా మేడం.
అదే చెప్పారంట సార్, చెప్పారంట నాకు.
ఎందుకంటే ఆమె
సార్ ఇంకొక విషయం సార్, ఇంకొక విషయం.
అట్లా అంటే మీరు మీరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా అదే ఆన్సర్ ఉంటుంది.
అవును. ఇంకొక విషయం సార్, మా రాజు సార్ అంట ఫోన్ చేశారంట మీకు, నిజమేనా సార్?
రాజు ఎవరండి?
అక్షర దివిటి పేపర్ రాజు సార్ కాల్ చేశారంట, ఆ అమ్మాయి అంటుంది, నిజమేనా సార్?
ఏమని?
అంటే ఏమైంది కేసు ఎక్కడి దాకా వచ్చింది, ఇంకెన్ని రోజులు తీస్తారు అని చెప్పేసి అనేదో చేసిండ్రంట.
అక్షర దివిటి? లేదు లేదు మేడం, ఆయన సంథింగ్ అట్లా కాదు కాదు చెప్తా.
మీరే
అతను ఎందుకు కాల్ చేసిండంటే ఈ మన ఎవరో మళ్ళా ఈ నాగరాజా ఎవరో మళ్ళా కాల్ నాగేందర్ ఉన్నాడు కదా, ఈ నాగేందరు మళ్ళా ఏదో ఆ ఊకే ఫ్రీక్వెంట్ కాల్ చేస్తుండంట అతనికి.
నాగేందర్. నాగేందర్. ఓకే ఓకే.
కాల్ చేస్తుంటే అతను కాల్ చేసి ప్లస్ వాళ్ళ బ్రదర్ ఎవరో డిఎస్పీ ఉన్నారు మహబూబ్ నగర్, అదే అక్షర దివిటి వాళ్ళ బ్రదర్ రాజు ఉన్నారా, రాజు వాళ్ళ బ్రదర్ ఎవరు డిఎస్పీ గారు ఉన్నారు, మహబూబ్ నగర్ నుంచి కాల్ చేయించిండు.
ఎవరు బ్రదరు? ఓకే ఓకే. ఓకే
చేసి ఇట్లా మా బ్రదర్ కొంచెం అది ఏదో ఒక పర్సన్ కాల్ చేస్తుండంట ఒకసారి చూడమని చెప్పి నేను నాకు కాల్ చేసిన.
ఓకే ఓకే.
ఎందుకు రా భయ్, మరి వాళ్ళ ఆల్రెడీ అయిపోయింది, FIR అయింది, నువ్వు ఆల్రెడీ చిక్కుల్లో ఉన్నావు, మళ్ళా వాళ్ళ గురించి ఎందుకు కాల్ చేస్తున్నావు అని అడిగిన.
Okay okay.
అతని సమాధానం ఏంటంటే, లేదు సార్ నేను ఇట్లా మామూలుగా ఆయనకి ఏంటంటే జరిగిన విషయం చెప్తామని కాల్ చేస్తున్నా అంటే, నువ్వు నీ నెంబర్ నుంచి చేస్తున్నావు, నీ నెంబర్ బ్లాక్ చేస్తే వేరే నెంబర్ నుంచి చేస్తున్నావు, నీకెందుకు అంత అవసరం అని చెప్తే, లేదు సార్ ఇంకోసారి నా నుంచి కాల్ పోతే ఏమన్నా యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పిండే.
నాకు కూడా నిన్న కాదు సార్, మొన్ననే మెసేజ్ చేసిండు, మేడం ఆ అమ్మాయిని నమ్మకండి, ఆ అమ్మాయి మిమ్మల్ని కూడా బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గర కూడా డబ్బులు గుంజుతుంది అని చెప్పేసి అని చేశాడు.
సరే ఎవరన్నా
సరే నేను ఆయనకి నేను లైట్ తీసుకున్నా, పోనీలే ఆయనకి ఉన్న టెన్షన్కి ఏమైనా పెట్టాడేమో అనుకున్నాను.
అదే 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 టెన్షన్ అదే.
అయితే నేను కూడా నాగేందర్ బాగానే మాట్లాడాను సార్. మొదటి రోజు చూసి మేడం అందులో ఉంది నేనే ఇట్లా ఇట్లా అని చెప్పేసి అని ప్రతి ఒక్కటి మాట్లాడాడు. నేను కూడా అతనితో బాగానే మాట్లాడాను. మీకు ఆడియోస్ పంపిస్తాను సార్, నా వీడియోస్ నా ఛానల్ తరపు నుంచి. నేను రీసెంట్గానే పెట్టానమాట ఛానల్, 8-9 మంత్స్ అవుతుంది నేను ఛానల్ పెట్టి.
Okay okay madam, okay okay.
అంతకుముందు 18 ఇయర్స్ న్యూస్ రీడర్గా అనుభవం ఉందన్నమాట నాకు.
Oh 18 years.
18 years news రీడర్గా అనుభవం ఉంది. శాటిలైట్లో చేశాను, తర్వాత ఇక్కడికి వచ్చి లోకల్లో చేశాను, అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఓన్గా పెట్టుకున్నాను channel.
అచ్చా అచ్చా. Oh very good madam.
So నాకు వచ్చిన ఫస్ట్ కేసే ఈ రూపావత్ సక్కు అనమాట. సరే నేను ఇక్కడ ఆ అమ్మాయి మంచిదా చెడ్డదా అనేది నేనేమి ఇప్పుడు ప్రజలకు మేము ఏం చూపిస్తాం సార్, ఉన్నది ఉన్నదే చూపిస్తాం మేము.
అచ్చా అచ్చా. అవును ఉన్నదన్న అంతే, అవును
సో ఇక్కడ నాకు ఏంటంటే ఒక డిపార్ట్మెంట్లో ఉన్న అతను, అది కూడా యూనిఫామ్లో ఉన్న అతను అలా వీడియో పెట్టడం కరెక్ట్ కాదు అన్న దాని మీదే నేను ఫైట్ చేస్తున్నాను.
అంతే అంతే వాస్తవం అది.
ఇప్పుడు మీరైనా నేనైనా ఇప్పుడు ఏం మాట్లాడతాం సార్, ఎవరైనా అది తప్పును తప్పే అని చెప్పాలి.
అంతే అంతే, అది తప్పు తప్పే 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 అని చెప్పాలి అంతే
ఇప్పుడు ఆ అమ్మాయి నాకు చుట్టం కాదు, నాగేందర్ నాకు పగ కాదు.
అంతే అంతే వాస్తవమే.
సో అది మరి ఎక్కడి దాకా వచ్చింది ఏంటి, మొన్న కూడా మీ దగ్గరికి వస్తుందంట, మీరు కూడా మంచి కొత్తగా వచ్చారంట, మంచిగా రెస్పాండ్ అవుతున్నాడు అక్క అది ఇది అని చెప్పింది. సో ఓకే అమ్మా, మరి సార్తో మాట్లాడు, ఒకవేళ మరి తర్వాత ఆయనని పిలిపిస్తారా ఏం చేస్తారు, లేదు అంటే కనుక మరి మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్దామని చెప్పేసి అని నా అమ్మాయితో చెప్పాను నేను.
మేడం.
లేదక్క ఎస్ఐ సార్ బాగానే చెప్తున్నారు, బాగానే మాట్లాడుతున్నారు, ఆయన పిలిపిస్తా అంటున్నారు.
అంటే మాకు చూసి మేడం, మాకు ఏడా ఇచ్చిన గ్యాప్ దొరకలేదు కనీసం.
అదే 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 సార్.
ఇప్పుడు కూడా నేను సూర్యాపేట నుంచి రిటర్న్ అయినా, ఏది ఎలక్షన్ కోడ్ సంబంధించి మీటింగ్ అయింది, మీటింగ్ అటెండ్ అయ్యి వెళ్తున్నా రిటర్న్.
ఓకే ఓకే ఓకే
అట్లా నేను చేస్తాను మేడం మీకు, ఓకేనా?
సార్.
మీరు
ఇంకొక డౌట్ సార్ నాకు ఇక్కడ ఈ అమ్మాయి మీద క్రిమినల్ అది అని చెప్పేసి అని ఒకటి, అంటే మన డిపార్ట్మెంట్ ఎంబ్లం లేకుండానే క్రైమ్ నెంబర్స్ అని చెప్పేసి అని కిలాడి లేడీ అని అది ఎవరు సార్?
క్రిమినల్ కాదు, కిలాడి లేడీ అని అని పెట్టిండు. అవును, అది ఎవరు అనేది ఇప్పుడు యాక్చువల్గా మీకు తెలుసు కదా మేడం, ఈ వాట్సాప్ సంబంధించి ఇవి కేసులు అంత ఈజీ చేయొద్దని చెప్పేసి గైడ్ లైన్స్ ఉన్నాయి.
అవును.
అది కూడా ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుందామని పెట్టినాము. వాళ్ళు ఏమంటారు అంటే ఆల్రెడీ కేసు ఉంది కదా, దాంట్లో ఇంక్లూడ్ చేయండి, ఏమన్నా సెక్షన్ ఆల్టరేషన్ చేసి చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు.
అయితే నాకు నాగేందరే పంపించాడు సార్ అవి.
అది కూడా ఒకసారి క్లారిటీ తీసుకొని.
నాగేందర్ పంపిస్తేనే నేను నా న్యూస్లో వేస్తూ మాట్లాడాను అనమాట.
ఆహా.
సో అంటే ఇది నాగేందర్ తెలివిగా ఈ విధంగా కొట్టించాడా, లేదంటే నిజంగానే డిపార్ట్మెంట్ నుంచి ఇలా రిలీజ్ చేస్తారు? ఇప్పుడు కాదు సార్, మర్డర్లు చేసిన వాళ్ళే తెల్లారి బయటకు వచ్చి రొమ్మిరుచుకొని మరీ తిరుగుతున్నారు సార్. అలాంటిది ఒక అమ్మాయి ఇన్ని కేసులైనాయని చెప్పేసి అని సిఐ కూడా కంప్లీట్ పీడీ యాక్ట్ పెట్టేసి జైలుకి పంపించే ఇది చేస్తున్నారు మా సార్ వాళ్ళు, ఇది మీరు బయటకు తీయకండి అని మాట్లాడడం అది కరెక్టేనా సార్?
ఎవరు మేడం? అంటే ఏ అబ్బాయి
నాగేందర్ సక్కుని కంప్లీట్ పీడీ యాక్ట్ పెట్టేసి జైలుకే పంపించేలాగా మా సిఐ సార్ చేస్తున్నారు అని చెప్పేసి అని అన్నారు.
చేశారంట?
సిఐ సార్ అంటే ఇంతకుముందు కేసు ఈ అమ్మాయి మీద పెట్టాడు సార్, హుజూర్ నగర్ సంథింగ్ ఏదో రామలింగారెడ్డి ఎవరో ఉన్నారు. అసలు అలా ఉంటుందా సార్ అసలు? ఇప్పుడు
మేడం ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిండు.
అదే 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 అదే
అట్లేం లేదు మేడం.
అదే నేను అందుకని ఒక న్యూస్ కూడా పెట్టాను సార్ నా ఛానల్లో, పాలకవీడులో అసలు ఏం జరుగుతుంది అని.
అచ్చా, ఓకే,
అసలు నేను రావాలి సార్ యాక్చువల్గా, నాకు కొంచెం నేను యూనివర్సిటీలో నాకు వర్క్స్ ఉన్నాయి అందుకని నేను రాలేదు. But definitely next month after 10th తర్వాత వస్తాను సార్ నేను, మీ దగ్గర కూడా వాయిస్ తీసుకుంటాను యాక్చువల్గా.
రండి రండి రండి, okay, welcome. No problem,
Okay sir, thank you sir. కొంచెం మా అమ్మాయిది అయితే చూడండి sir.
sure, definitely.
Thank you sir, thank you so much.